హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. So first time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇవాళ అయితే అమ్మోళ్ళ ఇంటికాడ బోనాలు అనమాట. సో అమ్మోళ్ళ ఇంటికాడ మా ఇంటికాడ ఒకటేసారి, కాకపోతే నేను బోనం చేయొద్దు, ఎందుకంటే అంటే మనకి లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో పీరియడ్స్ వచ్చినాయి అనమాట. సో అందుకనే నేనైతే బోనాలు అయితే చేయట్లేదు. సో అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. ఇంకా అమ్మోళ్ళ ఇంట్లో కూడా ఏం ముట్టుకోవద్దు కాబట్టి వంటల ప్రోగ్రామ్ పెట్టుకున్నా. సో మా మామయ్య చనిపోయిన తర్వాత మాకు ఫస్ట్ వచ్చిన పండుగ అనమాట, కానీ నేను చేసుకోకుండా అయిపోయింది. ఇంకా మా ఊర్లో అయితే కాలేదు, ఊరికి పోయినప్పుడు అయితే ఇంకా చేసుకోవాలన్నమాట. సో అక్కడ పోషమ్మకైతే బోనం చేస్తాము, మల్లన్న కూడా చేయాలి. సో ఆడికి పోయినప్పుడు చేసుకుందాము అని చెప్పేసి ఇంక ఇక్కడైతే సపోర్ట్ చేయలేదు. సో ఇవాళ ఏంటంటే అమ్మనే పని అంతా చేసేసుకుంది, వచ్చేసరికి బోనాలు అన్నీ రెడీ చేసి పెట్టేసింది. సో ఇంకా బోనాలు అయితే మల్లన్నకి ఎక్కించేసి వచ్చింది. ఇంకా మల్లన్నకి ఎక్కించి వచ్చిన తర్వాత మైసమ్మ కాడ అయితే ఆట కోస్తాం అనమాట. అంటే మల్లన్న బోనం ఉన్నంత వరకు ఇంట్లో కౌసు ఉండొద్దు అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ మల్లన్న బోనం అయితే ఎక్కించేస్తాము. ఆ తర్వాత మైసమ్మ కాడికి బోనం ఎత్తుకొచ్చి మైసమ్మకి బియ్యం పోసి, బియ్యం పోసిన తర్వాత ఇంకా యాటనైతే కోస్తామన్నమాట. అంటే ఇది ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో చేస్తామన్నమాట. ఫస్ట్ బోనం మల్లన్నకి ఎక్కించి వచ్చిన తర్వాత మైసమ్మకి బియ్యం పోసి ఆట కోస్తాము. సో మైసమ్మకి మొక్కుకుంటాం అనమాట అట్లా. ఇంకా ఏంది మీ మనం తినేదానికి మైసమ్మ పేరు చెప్పుకుంటారు అంటారు, కానీ ఇంక ఇప్పుడైతే మనం అప్పటి నుంచి వచ్చిన ఆచారం కాబట్టి ఇప్పుడు మార్చలేం కదా. సో డాడీ అయితే ఒక మేకపిల్లని తెచ్చిండు, సో అమ్మవారికి బలి వేయడానికి అని చెప్పేసి. ఫస్ట్ అయితే అమ్మవారికి బోనం ఎక్కిస్తాము, బోనం ఎక్కించిన తర్వాత బియ్యం అయితే పోస్తామన్నమాట. సో ఈసారి నేను అమ్మవారికి బియ్యం కూడా పోయకుండా అయిపోయినా, దూరం దూరం ఉండాల్సి వచ్చింది. కొన్నిసార్లు టైం అట్లా వస్తుంది, ఇంకా మనం ఏం చేయలేమనుకోండి. ఇంకా ఫస్ట్ అయితే అమ్మ నాన్న ఇద్దరు కలిసి బియ్యం పోస్తున్నారు. అయితే మైసమ్మకి కళ్యాణం బరిగెద్దతో జరిపిస్తారనమాట. ఆమెకి వేరే వాళ్ళతోనే కళ్యాణం అనేది జరగదు. ఆమె చేతిలో ఉన్న బరిగెద్ది అంటే ఖడ్గంతోనే ఆమెకి లగ్గం అయితే చేస్తారు. సో అమ్మవారికి బియ్యం పోసినప్పుడు బరిగెద్దెకు అమ్మవారికి బియ్యం పోస్తారనమాట. సో ఇట్లా మా ఇంటి దగ్గర ఉన్న ఆంటీ వాళ్ళు కూడా వస్తారు, బియ్యం పోస్తారు. ఇంకా అక్కడ ఇష్టం ఉంటే బొట్టు పెట్టుకోవడానికి కూడా చాలామంది వస్తారనమాట. సో ప్రతిసారి ఇంకా మేము ఇట్లా ఒగ్గోళ్ళని పిలుచుకొని డోలు తాళంతోనే మంచిగా పూజ చేసుకుంటాం అనమాట అమ్మవారికి. సో ఇంకొక స్టోరీ ఉంది, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మీ అందరికీ ధనాల కోట మైసమ్మ అంటే తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో ఇప్పుడైతే కొమరేలిలో బాగా అందరికీ తెలుస్తున్న అమ్మవారు ధనాలకోట మైసమ్మ. మన మల్లన్న స్వామి ధనం కోసం అని చెప్పేసి వెళ్తుంటాడు. మధ్యలో ఎల్లమ్మ ఇట్లా అందరు అమ్మవార్లు అడ్డం వస్తారు ఆయనకి. వాళ్ళకి ఏం కావాలి అని కోరుకుంటారు. అయితే ఆయనకి దీవెనార్తి ఇచ్చి పంపిస్తారు. అట్లనే మన మైసమ్మ తల్లి కూడా ఆయనకు అడ్డం వస్తుంది. మల్లన్న స్వామికి మైసమ్మని గుర్తుపట్టడానికి చాలా టైం పడుతుంది. ఇంకా తర్వాత ఆమెని మొక్కుకొని పిలుస్తాడు అనమాట. అయితే మల్లన్న స్వామి ఏం చేస్తాడంటే ఆయన బొటన వేలుని కట్ చేసుకొని దోషుల నిండా రక్తం చేసి ఆ రక్తాన్ని ఆమెకి తాగిపిస్తాడనమాట. అయితే ఇదంతా స్టోరీ అనమాట, మల్లన్న స్టోరీ. అయితే ఆమె రక్తం తాగేసిన తర్వాత నాకు శాంతించినావు, కాకపోతే నాకు సంవత్సరం సంవత్సరం ఇట్లా బలి నరబలి కావాలి అంటే ఇంకా ఎట్లా అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే కడుపుతో ఉన్న అమ్మాయి నాకు నరబలి కావాలి అని చెప్పేసి ఆమె కోరుకుంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ నుండి అంటాడు కదా, అక్క నువ్వు అట్లా అడగొద్దు, ఏంటంటే మనం లోకాలని కాపాడేటోళ్ళము, మనమే ఇట్లా అడిగితే మన ప్రజలు మనల్ని ఎట్లా నమ్ముతారు, ఎట్లా కొలుస్తారు, మనం రానున్న రోజుల్లో పూజలు అందుకుంటాము, ఆ పూజలు అందుకోవాలంటే ఇట్లాంటివి కోరుకోవద్దక్క అని చెప్తాడు అనమాట. ఆ తర్వాత మల్లన్న స్వామి ఆమెకి ఏం వరం ఇస్తాడంటే, కట్ట మీద కట్టమైసమ్మ ఒక కొలువు ఉంటావు నువ్వు, ఆ కట్ట మీదకించి పోయేటప్పుడు అడవిలోకి వచ్చినా కానీ ఇంకేడనన్నా నిన్ను చూసి ఎవరైనా కడుపుతో ఉన్న వాళ్ళు భయపడితే, నిన్ను చూసి భయపడితే ఆ కడుపులున్న బిడ్డను నువ్వు ఆహారంగా తీసుకో అని చెప్తాడు. అందుకే ప్రతి అమ్మాయి కూడా కట్ట మీదకించి పోయేటప్పుడు అమ్మని చూసి భయపడొద్దు, అమ్మ అని మొక్కుకోవాలి, ఆమెని అమ్మగా తలుచుకొని అమ్మ తల్లి నువ్వే దిక్కు అని చెప్పేసి ఆమెని మొక్కుకొని రావాలి. అప్పుడు ఎలాంటి అనర్థాలు అయితే జరగవు. ఆమెను చూసి భయపడితే మాత్రమే అట్లాంటి సమస్యలు ఎదురవుతాయి అన్నమాట. ఏ అమ్మవారిని చూసి కూడా భయపడొద్దు, ధైర్యంతో ఆమెని అమ్మగా కొలుచుకొని ముందుకు వచ్చేయాలన్నమాట. సో ఇది నేను కల్పించింది కాదు, మనము ఒగ్గు కథలు పాటలు వింటుంటే ఆ పాటలలో ఉంటుంది అనమాట. అయితే ఇవి నేను చిన్నప్పటి నుంచి వింటా అనమాట, అందుకే సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్పాలనిపించి చెప్పిన. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. అంటే ఇవి నేను చిన్నప్పటి నుంచి వింటున్న స్టోరీస్ అనమాట. మనకి శ్యామన్న ఉంటాడు కదా, మల్లన్న వేషం వేస్తాడు. సో ఆ అన్న స్టోరీస్ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. ఆయన పాటలు పాడతాడు, అంటే వేషం వేసుకొని మల్లన్న గుళ్ళకేతమ్మ ఈ స్టోరీని అయితే ప్రజలకు అందిస్తుంటాడు కదా. సో చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువ ఆయనవే చూస్తుండే అనమాట. ఆమె అంటే మా అమ్మమ్మ చూడడం వల్ల మేమందరం పిల్లలం కూడా దానికి అట్లా బాగా అట్రాక్ట్ అయిపోయే వాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా నాకు ఆ పాటలు చూసినప్పుడు, ఆయన పాటలు విన్నప్పుడు నాకు మా అమ్మమ్మని గుర్తుకొస్తుంది. ఎందుకంటే మా అమ్మమ్మ అంత అడిక్ట్ అయిపోయింది అనమాట ఆ పాటలకి. ఆమె చాలా అంటే పెద్ద ఫ్యాన్ అనమాట అదే మల్లన్న పాటలకి. అయితే ఇంకా స్టోరీస్ వింటుంటే అమ్మమ్మ వింటుండే కదా, మనకి కూడా అవి ఏంటంటే మంచిగా అనిపిస్తుండే, అర్థమవుతుండే మంచిగా. సో నేను చిన్నప్పటి నుంచి విన్న స్టోరీస్ కానీ ఇవన్నీ నాకు చెప్పడం, వేరే వాళ్ళకి చెప్పడం అంటే చాలా ఇష్టము. అందుకనే మీకు ఇక్కడ <laughs> వీడియోలో సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలనిపించి చెప్పిన. ఇందులో ఏమన్నా తప్పులుంటే ప్లీజ్ ఏమనుకోకండి, నన్ను క్షమించండి. ప్రతి బోనాల పండుగకి మా నాయన అయితే ఇట్లా ఒగ్గోళ్ళని అయితే పిలుస్తాడనమాట. ఇంకా డోలు తాళంతో అమ్మవారికి బోనం ఎక్కిస్తే అమ్మవారికి తృప్తిగా ఉంటుంది, మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే మా నాయన ఒగ్గు కళాకారుడు అనమాట. చిన్నప్పటి నుంచి మా నాయనకి చాలా ఇష్టం అంట ఒగ్గు కథలు చెప్పడం కానీ అవన్నీ. అయితే ఊర్లో మల్లన్న పండుగ, బీరప్ప పండుగలు చేస్తారు కదా, ఇంకా మా నాయన ఏం చేసేదంటే ఆ పండుగలు అంతా అయిపోయిన తర్వాత అంటే ఇంకా మా నాయన గొర్రె కాస్తుండ అనమాట. చిన్న ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళకి గొర్రె ఉండేనంట. అయితే గొర్రెలు కాయనికే పోతాడు కదా, అయితే అక్కడ పాత బట్టలు అవి ఉంటాయి కదా ఇంట్లోకించి తీసుకెళ్ళి ఇట్లా ఒగ్గు కథలు చెప్తుండేనంట. గొర్రెల కాడ డోలు కొట్టినట్టు డోలు కొట్టడము. మనం ఇప్పుడు బోనాలు అయిపోయిన తర్వాత బోనాలు ఆట ఆడతాం కదా చిన్న ఉన్నప్పుడు, గణేశుడు అయిపోయిన తర్వాత పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ గణేషుని పెట్టుకొని పూజలు చేసుకుంటా ఆడుకుంటాం కదా. సో సేమ్ అట్లనే మా నాయన వాళ్ళు ఏం చేశారంటే బీరప్ప పండుగ మల్లన్న పండుగలు అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గొర్రెల కాడికి పోయినప్పుడు వాళ్ళందరూ కలిసి ఈ డోలు కొట్టినట్టు, తాళాలు కొట్టినట్టు, గొంగడేసుకొని కథలు చెప్పినట్టు ఇట్లా ఇట్లా ఆడుకునేది అనమాట. సో నాయనకి ఏమైందంటే అప్పటి నుంచి అట్లా ప్రాక్టీస్ అయిపోయింది మంచిగా. చిన్నప్పటి నుంచి ఆయనకి చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు కూడా ఏమైనా ఒగ్గోలు కనిపించారంటే చాలు పోయి ఆ ఒగ్గు మేళంలో కూర్చుంటాడు. ఆయనకి చాలా ఇష్టము. కానీ కొంతమంది ఎట్లా చేస్తారంటే మా డాడీని ఇన్సల్ట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. మాకు అప్పుడైతే మస్తు బాధ అనిపిస్తుంది. కానీ పర్లేదు, ఆయన అసలు వాళ్ళని పట్టించుకోడు, మేము పట్టించుకొని మాకు బాధ అనిపిస్తుంది, మేము ఏడుస్తాం కూడా ఒక్కొక్కసారి. కానీ మా నాయన విషయం ఏంటంటే అసలు పట్టించుకోడు వాళ్ళని. మా నాయన దగ్గర నచ్చేది ఇదే, నేను కూడా మా నాయననే ఫాలో అవుతా. ఎవరైనా నాకు నేను వాళ్ళకి నచ్చకపోతే నాకు వాళ్ళు అవసరం లేదు, నేను కూడా వాళ్ళని పట్టించుకోను అనమాట. సో ఈ క్వాలిటీ నాకు మా నాయన నుంచి వచ్చింది, నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా నాయనని ఎవరైనా ఇన్సల్ట్ చేసిరంటే ఇంకా మేము అక్క చెల్లెలం కదా, మా ముందర కావాలని ఇన్సల్ట్ చేయడానికి ట్రై చేస్తుంటారు, మాకు మస్తు బాధ అవుతుంటుంది. ఇంకా మేము ఏం అనలేమన్నమాట వాళ్ళని. ఏమని అన్నా కానీ ఇంకా మన చుట్టాలలో మనం గొడవలు పెట్టినాం అన్నట్టు క్రియేట్ చేస్తారు కదా. సో ఇంకా నేనైతే నోరే ఇప్పను, అసలు ఏమనను. ఇంకా నాయనైతే అస్సలు పట్టించుకోడు అనమాట వాళ్ళని. ఏంది నాయన అట్లా అంటుంటే నువ్వు ఎందుకు పోతావు, నువ్వు పోవద్దు, వాళ్ళ దగ్గర కూర్చోవద్దు అని చెప్పేసి మేమే బాధ అనిపించి ఇంకా మా నాయనకి చెప్తుంటాం అనమాట. ఇంకా మా నాయన అంటాడు, ఎవ్వరు పాపం వాళ్ళకేరా, అట్లా అనొద్దు, ఏం కాదు, నన్ను ఎవ్వరు ఏమనలేదు అని ఆయన చెప్తుంటాడు అనమాట. అమ్మ చిన్న చెల్లె బోనాలు అన్నీ ఎక్కించొచ్చిర్రు. ఇంకొక బోనం ఉంటుంది, అది సాయంత్రం పోతుంది అనమాట. అమ్మవారికి ఊరవోషమ్మ అంటారు కదా, ఊరవోషమ్మ బోనాలు అయితే డోలు తాళంతో పోతాయి. ప్రతిసారి ఇంటికాడికించి డోలు తాళంతోనే పోతాయి అన్నమాట. ఇంకెట్లా నేను దేవుని కాడ పని చేయలేను అని చెప్పేసి వంటల ప్రోగ్రామ్ మొత్తం నేనే పెట్టుకున్నా. బగారన్నం వండినా, చికెన్ వండినా, ఇప్పుడు మటన్ వండుతున్నా. మటన్ వండాలంటే కొంచెం భయం అవుతుంది అనమాట. సో అమ్మ హెల్ప్ అయితే తీసుకున్నా. ఇంకా అమ్మ ఉప్పు కారం అవన్నీ అమ్మనే వేసింది, నేనైతే జస్ట్ కలపడం వరకే మటను.
ఇంకా నేను వచ్చేసరికి అమ్మ అయితే పప్పుచారు పెట్టేసింది అనమాట. సో పప్పుచారు, చికెన్, మటన్, బగారన్నం ఆ రోజు వంటలు అయితే ఇవి. ఇంకా అమ్మ అయితే మేము వచ్చేసరికి అమ్మ చెల్లె ఇద్దరు కలిసి మురుకులు బెల్లప్పలు అయితే చేసిర్రు. ప్రతిసారి బెల్లప్పలు చేయడానికి కూడా అంటే మురుకులు గారప్పలు చేయడానికి నేను వస్తుండే అనమాట అమ్మ దగ్గరికి. ఈసారి అత్తమ్మ కాలు ఇరిగింది కదా, అత్తమ్మ దగ్గర ఉండాల్సి వచ్చింది హాస్పిటల్లో, అందుకనే రాలేకపోయినా. ఇంకో విషయం ఏంటంటే ఒక తల్లి ఎంతమంది పిల్లలనైనా చూసుకోగలుగుతుంది, కానీ పిల్లలు తల్లిని చూసుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం ఎవరి సంసారాలకు వాళ్ళకైతే ఎవరి పనులు వాళ్ళకైతే చూసుకోవడానికైతే కష్టం అవుతుంది. ఇంకా మా అత్తమ్మనైతే మేము చూసుకుంటున్నాము. ఇంకా సాయంత్రం అనమాట 4:30 5 తర్వాత బోనాలు అయితే వెళ్తున్నారనమాట. సో డాడీ అయితే గంటకాలు మస్తు వేస్తాడు, ఒకసారి వినండి.
ఏడుగురు అక్కచెల్లెలు లోక మాతరవమ్మ పలువరి అడి పోతలింగయ్య రావయ్యా. ఊరు కాజని ఊరు మైసమ్మ రావమ్మ.
మా నాయన గంటకాలు వేస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి. కాకపోతే ఈ మధ్య మార్కెట్లో కూరగాయలు అమ్ముతుండు కదా, అది వరలడం వల్ల పాపం ఆయనకి నోరైతే బొంగుపోయింది. ఇంకా నేను కొంచెం దూరం వరకు అయితే వెళ్ళి ఇంటికి వచ్చేసిన. ఇంకా బోనాలు అయితే ఊరవోషమ్మ కాడిపోతాయి. ఈసారి మంచిగా ఊరవోషమ్మని అందరినీ చూపిద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. సో ఇక్కడ వరకు అయితే ఈ వీడియో అనమాట. వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.